హలో అందరికీ, welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను minapappu Vadalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మా నానమ్మ స్టైల్లో మా నానమ్మ చేసిందండి. ముందుగా నేను 6 అవర్స్ ముందే minapappuని నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న minapappuని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, నేను చూపించే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ పేస్ట్ లాగా పట్టుకున్న మన vadalu రావండి. ఇలా కచ్చపచ్చగా పట్టుకుంటేనే vadalu పర్ఫెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ ఒక బాండిలోకి minapappu పేస్ట్ని వేసేసుకుందాం. నెక్స్ట్ ఇంకో మిక్సీ జార్లోకి ఇలా ఒక 7-8 పచ్చిమిర్చిని వేసుకోవాలి. అందులోకి తగినంత సాల్ట్ని వేసుకోవాలండి. నెక్స్ట్ ఎల్లిపాయల్ని కూడా వేసుకోవాలి. అందులోకి జీరాని వేసుకొని ఇలా బాగా స్మూతీ లాగా పేస్ట్ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మంచిగా పేస్ట్ పట్టుకొని పక్కనుంచుకోవాలి. నెక్స్ట్ minapappu పేస్ట్లోకి చిటికెడు పసుపుని వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా పచ్చిమిర్చి పేస్ట్ని చేసుకున్నాం కదండి, అది కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకుని కూడా వేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చూపించే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకాస్త క్రిస్పీనెస్ కోసం నేను శనగపప్పుని కూడా వేసుకుంటున్నాను. శనగపప్పు వేస్తే vadalu ఇంకా క్రిస్పీగా వస్తాయండి. నెక్స్ట్ ఇలా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ని వేసుకోవాలి. డీప్ ఫ్రై అయ్యేలాగా ఆయిల్ని కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నెక్స్ట్ మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని ఇలా మంచిగా ప్రెస్ చేసుకోవాలండి, వడల్లాగా. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీదనే ఉంచుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్ మీదనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే బాగా మాడిపోతాయండి. అందుకే మీడియం ఫ్లేమ్ మీదనే ప్రాసెస్ అంతా చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా minapappu Vadalu రెడీ అయిపోయినట్టే. ఇంకోటి చూపిస్తున్నానండి. ఇలా నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని, మీకు ఎక్కువగా పలుచగా అనిపిస్తే బియ్యం పిండిని కూడా వాడొచ్చండి. నెక్స్ట్ ఇలా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటే మన minapappu Vadalu రెడీ అయిపోయినట్టే.
అంతేనండి, చాలా సులువుగా ఈజీగా ఇంట్లోనే చేసుకునే minapappu Vadalu రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.